K+ News Network presents.
మేనిఫెస్టో హామీలు తుంగలో తొక్కారు కూటమి ప్రభుత్వంపై వైసీపీ జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి. కడప నగరంలో స్థానిక వైసీపీ కార్యాలయంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జగన్పై వైసీపీ నాయకులపై బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారన్నారు. గోబెల్స్ ప్రచారం చేస్తూ ఈ 7 నెలల కాలం గడిపేశారన్నారు. పరిపాలన అప్పులు తప్ప ఏమీ లేవని ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కారన్నారు. తిరుమల లడ్డు నుంచి సోషల్ మీడియా యాక్టివిస్ట్ అరెస్టుల వరకు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారన్నారు.
గతంలో చెప్పినట్టుగా
జగన్ ఇంట్లో కలహాల గురించి కొన్ని రోజులు తప్పులు ప్రచారం చేసి ఇప్పుడు అదాని ఒప్పందాలంటూ కొత్త కథలు అల్లుతున్నారని మండిపడ్డారు.
ఎప్పుడూ కూడా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దాదాపు 7 నెలలు కావస్తుంది.
విద్యుత్ రంగాన్ని బలోపేతం చేసేందుకు జగన్ కృషి చేశారన్నారు.
ఈ 7 నెలలలో
చంద్రబాబు హయాంలో 13,000 కోట్లు ఇస్తే జగన్ 40,000 కోట్లు డిస్కౌంట్లకు ఇచ్చారన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నాయకుల పైన బురద జల్లే కార్యక్రమం.
సేకీతో ఒప్పందం తీసుకొని తక్కువ ధరకే సోలార్ పవర్ తెస్తే దానికి అదాని పేరు చెబుతున్నారని అన్నారు.
సో చెప్పిందే చెప్పి
2021 జనవరిలో కేంద్ర ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జీలు రద్దు చేసిందన్నారు.
అదే నిజమన్నట్టుగా
ఆ తర్వాత జగన్ ప్రభుత్వం సేకీతో ఒప్పందం చేసుకున్నారని చెప్పారు.
గోబెల్స్ ప్రచారం అనేది చేస్తూ ఉండడం, ఇవన్నీ సర్వసాధారణమైపోయింది
చంద్రబాబు తన హయాంలో సోలార్ పవర్ 5 రూపాయల 50 పైసలకు 20 ఏళ్లు ఒప్పందం చేసుకున్నాడని చెప్పారు.
ఈ 7 నెలల కాలంలో.
ఎవరు ఎక్కువ ఖర్చుతో కొనుగోలు చేశారో ప్రజలే గమనించాలన్నారు.
సో అదే కాకోకుండా పరిపాలన అంటూ చూస్తామా అంటే
ఇప్పటికైనా డైవర్షన్ పాలిటిక్స్ మానుకొని ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
పరిపాలన ఏమీ లేదు, ఒట్టి అప్పులు తప్ప, అప్పులు చేయడం తప్ప
సంక్షేమ పథకాల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారని, వైసీపీ హయాంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాయని తెలియజేశారు.
వేరే సాధించిందేమీ లేదు.
సమావేశంలో వైసీపీ నాయకులు పులి సునీల్ కుమార్, ఇలియాస్, త్యాగరాజు, రామకృష్ణారెడ్డి, నిరంజన్ రెడ్డిలు పాల్గొన్నారు.
అదే కాకుండా ఏదైతే మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో దాంట్లో ఒక్కటి కూడా సరిగా అమలు చేసిన పరిస్థితి అంతకన్నా లేదు. సో ఈ అన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి, ఎందుకంటే ఎలక్షన్లంతా కూడా దారుణంగా ప్రజలను మోసం చేసే దాంట్లో భాగంగా ఎన్నో హామీలన్నీ ఇచ్చి దారుణంగా మోసం చేసిన పరిస్థితి. సో ఇంత దారుణంగా మోసం చేసి అధికారంలోకి వచ్చి చేసిందంటే ఏమి లేదు, ఒట్టి అది డైవర్ట్ చేయడానికి మాత్రమే ప్రతి 10 రోజులకు ప్రతి వారానికి ఒక కొత్త సబ్జెక్టు తీసుకొస్తారన్నమాట. ప్రతి నెల ఏదో ఒకటి. వరదలు అయిపోయినాయి, వరదల తర్వాత ఆ వరదల్లో అంతా కూడా చేసింది ఏం లేదు.
ప్రజలకు మేలు చేసింది అస్సలు లేదు. ఒట్టి జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లే కార్యక్రమం తప్ప వేరే ఏం లే. దాని తర్వాత జరిగిన సంఘటనలన్నీ మనకు తెలుసు. టీటీడీ లడ్డూను వదలలేదు. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉన్న టీటీడీని నిజంగా దారుణంగా దానిపైన అబాస్పాలు చేసే విధంగా, ప్రపంచంలోనే అబాస్పాలు చేసే విధంగా ప్రవర్తించిన పరిస్థితి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద చల్లే కార్యక్రమం అన్నమాట. అదే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా అయితేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితేనేమి, అందరూ కూడా ఈ వదిలేసేసి మేనిఫెస్టో గురించి, చంద్రబాబు మేనిఫెస్టో గురించి కానీ ఈ పరిపాలన గురించి కానీ మాట్లాడకోకుండా ఒక ట్రెండ్ అంటే ఒక దారిన తీసుకుపోయే కార్యక్రమం అంటారు. అదే డైవర్షన్ పాలిటిక్స్. సో ఏదో విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద చల్లితే దానిపైన ఆన్సర్ ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మన గురించి ప్రజలకు ఏం తెలియదు అని వాళ్ళ ఊహ. ప్రజలకు అన్నీ బాగా తెలుసు. ఎందుకంటే ప్రజలకు ప్రతి రూపాయి వాళ్ళ జోబీలోకి డబ్బులు వచ్చేది. నెల నెల జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నెల నెల ప్రతి నెల వాళ్ళకు ఏదో ఒక పథకం ద్వారా డబ్బులు వచ్చేటి. తద్వారా వాళ్ళకు వాళ్ళ కష్టాల నుంచి, వాళ్ళ ఇబ్బందుల నుంచి, వాళ్ళ సమస్యల నుంచి బయటపడేవాళ్ళు. సో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నెల నెల జీతాలు ఇచ్చడానికే, ఎంప్లాయీస్కు జీతాలు ఇవ్వడమే గగనంగా ఉందన్నమాట. ఇప్పుడే 10వ తారీఖు 15వ తారీఖు ఇచ్చే పరిస్థితి. ఒట్టి పెన్షన్ పెంచి ఆ 1000 రూపాయలు పెన్షన్ పెంచినందుకు మాత్రమే ఈ పరిస్థితి, వేరే ఏం లేదు, చేసింది ఏం లేదు. ఎన్నో చెప్పాం, చేసింది ఒక్కటి లేదు. గ్యాస్ అనేది 3 సిలిండర్లు చెప్పేది ఒక సిలిండరు ఇచ్చేసేసి చేతులు దులుపుకున్న పరిస్థితి. సో ఇది మాత్రమే అన్నమాట. ఎంప్లాయీస్కి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. పెన్షన్ ఒక 1000 రూపాయలు పెంచిన దానికి జీతాలు, ఎంప్లాయీస్ జీతాలు ఇచ్చే పరిస్థితి 10వ తారీఖు, 8వ తారీఖు, 15వ తారీఖు చేరిపోతే ఈ పరిస్థితి వచ్చింది.
అది కూడా అప్పులు చేసి కనపడిన చోటల్లా దాదాపు 75,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ 6-7 నెలల్లో సాధించింది ఏంటంటే ఇది. దీన్ని కప్పిపుచ్చుకునే దానికోసము ఈ డైవర్ట్ చేసే కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది అన్నమాట. సో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి గురించి, ఇంట్లో కలహాల గురించి కొన్ని రోజులు, ఇప్పుడు కొత్తగా ఏమీ లేదు, దాన్ని రద్దు చేయడం జరిగింది. Government of India transmission charges, inter state transmission ఛార్జెస్ను రద్దు చేయడం జరిగింది. సో నేను ఆ పేపర్లన్నీ మీకు మీ ముందర పెడతాను, ఇస్తాను. చేసిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం, అంటే జగన్మోహన్ రెడ్డి గారి.